టీ ట్వంటీ వరల్డ్ కప్కు భారత జట్టుని ప్రకటించిన bcci. క్రికెట్ వచ్చిందంటే చాలు, ప్రతి అభిమానికి పండగే. మన దేశంలో అత్యధికంగా అభిమానులు ఉన్న ఆట ఏదంటే అది క్రికెట్ అనే చెప్పాలి. తన అభిమాని క్రికెటర్ మైదానంలోకి అడుగు పెట్టాడంటే కేరింతలతో స్టేడియం మారుమ్రోగిపోతోంది. క్రికెట్ అభిమానులకు వయసుతో సంబంధం లేదు. అన్ని వయసుల వారిని అమితంగా ఆకట్టుకున్న ఆట క్రికెట్. ఇక ప్రస్తుతం ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ రసవత్తరంగా సాగుతోంది. ఈ క్రమంలో ఈ ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం భారత జట్టులో ఎవరికి చోటు దక్కుతుందనే విషయం గురించి అందరూ ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న సమయంలో bcci కీలక ప్రకటన చేసింది. టీ ట్వంటీ వరల్డ్ కప్కు భారత జట్టును bcci ఇవాళ ప్రకటించింది. భారత జట్టుకి Rohit Sharma కెప్టెన్గా ఉండగా వైస్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యాకు బాధ్యతలు అప్పగించారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం టీమిండియా పూర్తి జట్టు విషయానికి వస్తే Rohit Sharma, యశస్వి జైస్వాల్, కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, సంజు శాంసన్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా, శివం దుబే, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, యుజువేంద్ర చాహల్, అర్ష్దీప్ సింగ్, బుమ్రా, సిరాజ్. ఇక రిజర్వ్ ప్లేయర్లుగా శుభ్మన్ గిల్, రింకు సింగ్, ఖలీల్ అహ్మద్ని సెలెక్ట్ చేసింది.